Welcome to Namitha News. మదనపల్లి లో ఘనంగా మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో నాయకులంతా కలిసికట్టుగా యువ కెరటం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు పురస్కరించుకొని మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి నందు రోగులకు పాలు, బ్రెడ్లు, పండ్లు అందించి రక్తదానం చేశారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా నాయకులందరూ ఏకతాటిపై మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల్లో హుషారుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, రాజంపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్, నాదెళ్ల అరుణ్ తేజ్, ముద్దుకృష్ణ, చెల్ల చలపతి, తంబళ్లపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు శ్రీనాథ్ రెడ్డి, గుత్తికొండ త్యాగరాజు తదితరులు పాల్గొన్నారు.
షూలు వేసుకునేది నేర్చుకోవాలి మేము కూడా. పోతాన్నాడు. ఏంది ఏమైపోయింది? ఎవరున్నారు నాకు? ఇది వస్తుంది అన్న.
ఏమ్మా టిఫిన్ ఏం పెట్టినారా పిల్లలు? మధ్యాహ్నము పన్నెండున్నర, సాయంత్రము బాగానే ఉందమ్మా.
లోకేష్ బాబు గారి నాయకత్వం. నా ఫోటోలు కూడా ఉన్నా.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు మదనపల్లి పట్టణ అధ్యక్షుడు అరుణ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మా యువత ఆశాజ్యోతి, మా భావితరాల భవిష్యత్తు నాయకుడు. ఎందుకంటే పుట్టినరోజు వేడుకలకు కూడా దావోస్లో వెళ్ళి అనేక కంపెనీలు లక్షల పెట్టుబడులు, అదేవిధంగా లక్షల ఉద్యోగాలు తెచ్చేటువంటి ఘనత మా యువ నాయకుడు నారా లోకేష్ గారిది. ఆయన గురించి చెప్పుకుంటే కార్యకర్తల సంక్షేమ అనేది ఏర్పాటు చేసి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా కార్యకర్తల గురించి ఆలోచన చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే యువ నాయకుడు నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడి పుట్టినరోజు నలభై మూడు సంవత్సరంలో జరుపుకున్న సందర్భంగా ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ నందు అందరికీ ఈరోజు బ్లడ్ డొనేషన్ కావచ్చు, అదేవిధంగా పాలు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మా అందరి ఆశయం ఒకటే, మా అందరి కోరిక ఒకటే, రానున్న రోజుల్లో నారా లోకేష్ అన్న గారిని ముఖ్యమంత్రి చేయాలని మనస్ఫూర్తిగా రాష్ట్రంలోని యువతంతా పెద్ద ఎత్తున కోరుకుంటున్నాం. రాబో రోజుల్లో దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి ఉన్నత స్థానానికి పోయి రాబో రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర దిక్సూచి, ఆంధ్రుల ముందు చూపు, ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దాత ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు నిత్యం ప్రజల్లో పనిచేసి పెద్ద పెద్ద కంపెనీలు, గూగుల్ లాంటి కంపెనీలు తీసుకొని వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో తీసుకువెళ్తున్న మన నాయకులు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఉన్నారని ఒక పక్క పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ వైపు చూస్తున్నారు. నారా లోకేష్ గారు వచ్చింది పెట్టుబడులు, ఇన్వెస్టర్స్, మంచి మంచి కంపెనీలు రేపు మన ఆంధ్ర రాష్ట్రానికి పూర్తి స్థాయిగా అభివృద్ధి దిశలో తీసుకెళ్తుంది. ఈరోజు బర్త్డే ఉన్నా కూడా ఇక్కడ ఎక్కడ లేకుండా దావోస్లో పెద్ద పెద్ద కంపెనీస్తో ఎంఓయు చేస్తూ మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ముందు నడుస్తున్నారు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, అందరి తరఫున ప్రత్యేకంగా పెద్దలు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరు కలిసి ఇప్పుడు ఇక్కడ మనము పండ్లు పంపిణీ చేసినాం, రక్తదానం ఉంటుంది, ఇంకా ఒక కార్యక్రమం మున్సిపాలిటీ అందరూ కలిసి చేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.